ఏదైతే ఉన్నదో ఆ రోజు వరసిద్ధి వినాయక వ్రతాన్ని మనం జరుపుకుంటాం. జరుపుకోవడంలో ఔచిత్యం ఏంటి అంటే, ఎందుకు జరుపుకోవాల్సి వచ్చింది ఇది అంటే, దానికి మనకు ఒక పురాణ కథ
అవుతుంది అవుతుంది.
పురాణ కథ మనకు ఈ విధంగా చెప్తున్నారు. సింహ ప్రసేనం అవధీత్ అవధీత్ సింహో జాంబవతాహతః సుకుమారక మారోదీహి తవ హి ఏషః శమంతకః. అంటే ఈ చిన్న వాక్యం, దీనికి చాలా పెద్ద కథ ఉంది. ఎందుకు వచ్చింది అంటే, శమంతకం శమంతకమణి కోసమే ఈ వరసిద్ధి వినాయక వ్రతం చేసుకోవాల్సి వస్తుంది. శమంతకమణి కథ ఏంటి అంటే చెప్తున్నారు. కన్యాదిత్యే చతుర్థ్యాంచ శుక్లే చంద్రస్య దర్శనం నిత్యాభిదూషణం కుర్యాత్ తస్మాత్ పశ్యేన్న తం సదా తద్దోష శాంతయే జాప్యం విష్ణునోక్తం శమంతకం ఏ శృణ్వంతి తవాఖ్యానం శమంతకమణీయ మణీయకం చంద్రస్య చరితం సర్వం తేషు దోషో న జాయతే. కన్యాదిత్యే చతుర్థ్యాంతు అంటే సూర్యుడు కన్యాలగ్నంలోకి వచ్చినప్పుడు కన్యాలగ్నంలోకి వచ్చినప్పుడు శుక్లే చంద్రస్య దర్శనం, శుద్ధ అంటే భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రస్య దర్శనం, చంద్రుడి యొక్క దర్శనం ఎవరైతే చేసుకుంటారో
ఈకో పెట్టావు,
చేసుకుంటారో వారు మిథ్యాభిదూషణం కుర్యాత్, మిథ్యాపవాదం, అపవాదానికి లోనవుతారు. అపవాదం అంటే చేసింది చేయడం కాదు, చేసింది అంటే చేయకుండా కూడా పడేటువంటి అభాండం, అభాండం పైన పడుతూ ఉంటుంది. దాన్ని
ఈకో ఉంటుందంట, ఈకో తగ్గి.